Hello అందరికీ, welcome back to my YouTube channel Kodalupilla Sumana. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు మనం వరలక్ష్మి వ్రతం కోసం శారీ షాపింగ్ చేయబోతున్నాం. సో దానికోసం మదీనాగూడలో ఉన్న కాంచీపురం VRK Silks వెళ్ళబోతున్నాం. Let's go into the video. Kanchipuram V R K Silks పట్టు చీరలకి పెట్టింది పేరు అనమాట. సో వరలక్ష్మి అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి ఒక మంచి పట్టు శారీ చూద్దామని చెప్పి అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ ఒక శారీ అయితే చూశాను. శారీ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయింది. బట్ మధ్యలో ఉన్న ఆ ప్యాటర్న్స్ అనేవి నాకు ఆల్రెడీ ఉన్నట్టు అనిపించాయి నా దగ్గర. సో అందుకని ఇంకా డిఫరెంట్ కలర్స్ ఏమన్నా చూద్దాం అనుకున్నాను. బట్ నాకు నాకైతే ఈ బ్లూ కలర్ అనేది చాలా నచ్చింది అనమాట. సో ఇంకా బ్లూలోనే చూపించమని అడిగాను. ఈ లోపు ఒకసారి బనారస్ ఫ్యాన్సీ పట్టు శారీ చూద్దామని చెప్పి అవి కూడా ట్రై చేశాను. అవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. కలెక్షన్ అయితే అదిరిపోయింది. ఈ వరలక్ష్మి వ్రతానికి మనకు కావాల్సిన డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నీ దొరుకుతున్నాయి. ఈ వైలెట్ కలర్ శారీ నాకు చాలా నచ్చింది. ఇది మొత్తం బనారస్ సిల్క్ అనమాట. సో ప్యాటర్న్స్ కానీ, కలర్ కానీ, డిజైన్ కానీ పర్ఫెక్ట్గా సెట్ అయింది నాకు. సో బార్డర్ కూడా చాలా బాగా డిజైన్ చేశారు, పికాక్స్ తోటి, డిఫరెంట్ కలర్స్ తోటి. అండ్ ఇది నేనైతే ట్రై చేసి చూశాను, నాకైతే బాగా అనిపించింది, బాగా సెట్ అయింది. బట్ ఏదైనా ఫంక్షన్స్కి, పార్టీస్కి బాగుంటుంది. బట్ ట్రెడిషనల్ పూజ కాబట్టి ఇంకా పట్టు శారీలోనే చూద్దామని అనుకున్నాను. సో బట్ నాకైతే ఈ శారీ కూడా తీసుకోవాలనిపించింది. బట్ బిట్ కాస్ట్లీ ఉందన్నమాట, ట్వెల్వ్ థౌజండ్ చెప్పారు. సో అంత పెట్టడం ఇప్పుడు అంత అర్జెంట్ ఏం కాదు కదా అని చెప్పి నేను ఇంకా లైట్ తీసుకున్నాను. బనారస్ సిల్క్ ట్రై చేయండి, చాలా నిండుదనం వస్తుంది. పార్టీస్కి, ఫంక్షన్స్కి, రిసెప్షన్స్కి చాలా అంటే చాలా పర్ఫెక్ట్ చాయిస్. కట్టుకుంటే అదిరిపోతాయి. ఇంకా ఫైనల్లీ నేనైతే మళ్ళీ ట్రెడిషనల్ వేర్లో ఈ బ్లూ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో అయితే శారీ చూశాను. ఇది కట్టుకోగానే చాలా నిండుగా అనిపించింది. అండ్ నాకు ఈ స్ట్రైప్స్ కూడా ఎప్పుడూ లేవన్నమాట, ఫస్ట్ టైం ట్రై చేయడం. సరే అని చెప్పి ఇంకా ఇదైతే నేను తీసుకున్నాను. ఇది కూడా నాకు చాలా నచ్చింది. సో ఎంత బాగుందంటే పద్ధతిగా ఉన్నదన్నమాట. సో సరే పూజ దగ్గరికి కదా అని చెప్పి నేనైతే తీసుకున్నాను. ఈ శారీ కాస్ట్ ఎంత ఉంటుందో గెస్ చేసి కింద కమెంట్ చేసేయండి. లైఫ్లో మనం ఏదైనా పోగొట్టుకుంటే దానికంటే బెటర్ దొరుకుతుంది పెద్దలు అంటూ ఉంటారు కదా, అలాంటిదే నాకు జరిగింది. నా పెళ్లి టైంలో నేను ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకున్నది అయితే పోయిందనమాట. బట్ దానికంటే బెటర్ బ్లౌజ్ అయితే నాకు దొరికింది రెడీమేడ్లో, అది కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. ఈ శారీకి అయితే చాలా అంటే చాలా కాంప్లిమెంట్స్ వచ్చాయి. నేను వరలక్ష్మి వ్రతం ఫుల్ వీలాగ్ అయితే చేసి అప్లోడ్ చేశాను, దాంట్లో అయితే కట్టుకున్నాను, ఒకసారి అయితే చూడండి. సో ఎంతమంది మెసేజ్ చేశారో నాకు ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో, శారీ చాలా బాగుంది, సూపర్ ఉంది అని చెప్పి. సో అలా జరుగుతూ ఉంటాయి అనమాట లైఫ్లో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel Kodalupilla Sumana. Keep smiling, take care, bye bye.